Telugu Desam party అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలంగాణలో మరో షాక్ తగలనుంది. త్వరలో తెలంగాణలో టీడీపీకి చెందిన సీనియర్ ఎమ్మెల్యే పార్టీకి రాజీనామా చేయనున్నారు. అంతేకాకుండా ఆయన తన సామాజిక వర్గాన్ని కాపాడుకోవడం కోసం ఒక కొత్త పార్టీని స్థాపించనున్నారు. తెలంగాణలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉన్న సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో టీడీపీకి చెందిన సీనియర్ నాయకులు, బీసీ ఉద్యమ నేత ఎమ్మెల్యే R krishnaiah త్వరలో పార్టీకి గుడ్ బై చెప్పనున్నారట. తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీల హక్కులను కాపాడుకునేందుకు త్వరలో జిల్లాల వారీగా బహిరంగ సభలు ఏర్పాటు చేయనున్నట్లు R krishnaiah తెలిపారు. ప్రతి జిల్లాలో 2 లక్షల మంది బీసీలతో సభలు నిర్వహించి బీసీల ఐక్యతను చాటుకుంటామన్నారు. చివరగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. రాజకీయంగా వెనుకబాటుతనానికి గురవుతున్న బీసీల కోసం త్వరలోనే రాజకీయ పార్టీని స్థాపించాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు. దీంతో తెలుగుదేశం పార్టీని వీడబోతున్నట్లు ఆయన పరోక్షంగా సంకేతమిచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.